భూమి ఇంటికి వస్తేనే నేను ఇంటికి వస్తాను అని శారద మొండికేయడంతో ఆ తాళి నేనే కట్టాను అని భూమి ప్రూవ్ చేయాలి అని గగన్ కండిషన్ పెట్టి భూమిని భార్యగా అంగీకరించి శారదాని భూమిని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. కారులో వీళ్ళు ముగ్గురు ఇంటికి వస్తూ ఉంటారు. ఇంటి ముందు కారు ఆగగానే శారద కారు దిగి భూమి వైపున్న కార్ డోర్ని ఓపెన్ చేసి పట్టుకొని రామ భూమి దిగు అని మర్యాదగా పిలుస్తూ ఉంటుంది శారద. నవ్వుతూ భూమి కారు దిగుతుంది. అందరూ కలిసి లోపలికి వెళ్తున్న టైంలో మెట్లు ఎక్కుతున్న ఆ భూమి కాలు జారి వెనకాలున్న గగన్పై పడిపోతుంది. భూమి తనపై పడడంతో గగన్ కూడా బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోతాడు. కింద పడిపోయిన గగన్ పైన భూమి పడుతుంది. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. గుమ్మం లోపలున్న శారదాపూరి ఇది చూసి సంబరపడి నవ్వుకుంటూ ఉంటారు. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. ఒకరినొకరు చూసుకుంటారు. కానీ వెంటనే గగన్కి కోపం గుర్తొచ్చి ఏ లే అని భూమిపై మండిపడుతూ ఉండగా భూమి పైకి లేవడానికి ట్రై చేస్తూ మళ్ళీ గగన్పై పడిపోతుంది. మళ్ళీ కళ్ళు కలుస్తాయి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటారు. లేవమన్నానా అని గగన్ కసిరేసరికి మెల్లిగా పైకి లేస్తుంది భూమి. ఒక్కసారిగా భూమిని చూసి ఆ గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. భూమి గుమ్మం ముందు నిలబడగానే ఆగమ్మ భూమి, నీకు హారతి హారతిచ్చి బొట్టు పెడతాను, అప్పుడు కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి రామ్మా అని అంటూ శారద భూమికి హారతిస్తుంది, బొట్టు పెడుతుంది. ఆ తర్వాత ఇదిగో అమ్మ, ఈ గుమ్మం పైనున్న బియ్యంతో నిండిన కలశం చెంబుని కాలుతో నెట్టేసి లోపలికి రామ్మా అని శారద అనగానే అలాగే అంటూ ఆ కలశం చెంబుని కాలితో నెట్టేసి కుడికాలుని ఇంట్లో పెడుతుంది భూమి. ఇక గగన్ భూమిలు ఎలా దగ్గరవ్వనున్నారో, వాళ్ళ ప్రేమలో చిలిపి తగాదాలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.